తెలంగాణ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఆయన కుమారుడు కేటీఆర్కు ఏపీ సీఎం వైఎస్ జగన్తో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. జగన్ సీఎం అయ్యే ముందు వైసీపీ, టీఆర్ఎస్ మధ్య సంబంధం కొనసాగుతుండగా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ బంధం కాపాడబడింది. ఇటీవల కేటీఆర్తో జగన్ ఒక ప్రైవేట్ కార్యక్రమంలో కనిపించడం మరోసారి ఈ సాన్నిహిత్యాన్ని గుర్తు చేస్తోంది. ఇలాంటి సందర్భంలో వైఎస్ జగన్ రేపు పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయం, జగన్ నివాసం ముందు భారీ కటౌట్లు ఏర్పాటు చేయబడ్డాయి. బీఆర్ఎస్ నేతలు కేసీఆర్, కేటీఆర్ పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలిపినట్టు ఈ పోస్టర్లు తెలిపాయి. శేర్లింగంపల్లికి చెందిన డాక్టర్ రవీందర్ పేరుతో ఏర్పాట్లైన కటౌట్లు తాడేపల్లిలోని ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కాగా హైదరాబాద్ టూర్లో కూడా బీఆర్ఎస్ నేతలు జన సమీకరణ చేసి జగన్కి అభిమానం వ్యక్తం చేశారు. ఈ విధమైన ప్రయత్నాలు జగన్ ఇంటి వద్దకు కూడా చేరడం రాజకీయ చర్చకు మార్గం కల్పిస్తోంది. వైసీపీ శ్రేణులు వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకునే ఏర్పాట్లలో ఉన్నారు. తెలంగాణ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఆయన కుమారుడు కేటీఆర్కు ఏపీ సీఎం వైఎస్ జగన్తో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. జగన్ సీఎం అయ్యే ముందు వైసీపీ, టీఆర్ఎస్ మధ్య సంబంధం కొనసాగుతుండగా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ బంధం కాపాడబడింది. ఇటీవల కేటీఆర్తో జగన్ ఒక ప్రైవేట్ కార్యక్రమంలో కనిపించడం మరోసారి ఈ సాన్నిహిత్యాన్ని గుర్తు చేస్తోంది. ఇలాంటి సందర్భంలో బీఆర్ఎస్ నేతలు కేసీఆర్, కేటీఆర్ పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలిపినట్టు ఈ పోస్టర్లు తెలిపాయి. శేర్లింగంపల్లికి చెందిన డాక్టర్ రవీందర్ పేరుతో ఏర్పాట్లైన కటౌట్లు తాడేపల్లిలోని ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కాగా హైదరాబాద్ టూర్లో కూడా బీఆర్ఎస్ నేతలు జన సమీకరణ.